ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కీలక నేత నలుగురు రాజీనామా, కేసీఆర్ కు బిగ్ షాక్ అనే వార్తలు అయితే వస్తున్నాయండి. ఇక దానికి సంబంధించిన వివరాలు అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక వివరాలు కనుక విన్నట్లయితే, ఒడిశా మాజీ సీఎం, ఇక తొమ్మిది సార్లు కాంగ్రెస్ ఎంపీగా ఉన్న సీనియర్ నేత గిరిధర్ గమాంగ్ రేపు కాంగ్రెస్ గూటికి చేరనున్నారు. ఆయనతో పాటు భార్య మాజీ ఎంపీ హేమ గమాంగ్ కుమారుడు శిశిర్ గమాంగ్, మాజీ ఎంపీ సంజయ్ కూడా ఇక ఏఐసిసి అధ్యక్షుడు ఖార్గే సమక్షంలో ఢిల్లీలో పార్టీ లాంఛనంగా చేరారు. ఇప్పటికే ఆ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి అజయ్ కుమార్తో ప్రాథమిక చర్చలు కంప్లీట్ అయ్యాయి. ఒకేసారి నలుగురు కాంగ్రెస్లో చేరనున్నారు. కాంగ్రెస్లో దాదాపు మూడు దశాబ్దాలకు పైగా కొనసాగిన రెండు వేల పదిహేనులో బీజేపీలో చేరి గత ఏడాది జనవరి ఇరవై ఐదున రిలీజ్ చేసిన ఇక రెండు రోజుల తర్వాత బీఆర్ఎస్లో చేరారు. ఆ రాష్ట్రంలో బీఆర్ఎస్ వ్యవహారాలను చూస్తున్నారు. గత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న గమాంగ్ ఫ్యామిలీ మరో నాలుగు నెలల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ గూటికి చేరనున్నారు. బీఆర్ఎస్లో చేరి ఏడాది కూడా కాకముందే వీరు పార్టీని వీడనున్నారు. టిఆర్ఎస్ పార్టీ పేరును బీఆర్ఎస్గా మార్చి వివిధ రాష్ట్రాల్లో విస్తరింపజేయాలని భావించిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలో కోల్పోవడంతో ఆ ప్రభావం పార్టీపై పడింది. ఒడిశాలో విస్తరణ సంగతేమో కానీ రాష్ట్రంలోని బలోపేతం చేయడంపై బీఆర్ఎస్ దృష్టి పెట్టుకుంది. ఇక పరిణామాలకు పరిగణంగా తీసుకొని గిరిధర్ గమాంగ్ తిరిగి రాష్ట్రంలో కాంగ్రెస్ గూడికి చేరడానికి రంగం సిద్ధమవుతుందన్నమాట. గత ఏడాది జనవరి ఇరవై ఐదున బీజేపీకి రాజీనామా చేసి ఇరవై ఏడున బీఆర్ఎస్ లోకి చేరారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేడున తిరిగి కాంగ్రెస్ లో చేరబోతున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.